Hi friends, welcome to my channel. మా ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను మీకు ఏం చెప్పబోతున్నానంటే, నేను ఒక 1 వీక్ బ్యాక్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఎందుకంటే నాకు అక్కడ బ్యాంక్ అకౌంట్ అనేది ఉంది యూనియన్ బ్యాంక్లో. అయితే బ్యాంక్ నుంచి ఫోన్ వచ్చింది, అమ్మ నీ అకౌంట్కి కేవైసీ చేయించాలి, నువ్వు కానీ 2 డేస్లో రాకపోతే నీ అకౌంట్ ఆఫ్ చేసేస్తాము అని ఫోన్ వచ్చింది. అమ్మ అకౌంట్ ఆఫ్ చేసేస్తారా అని చెప్పేసి నేను వెళ్ళాను. వెళ్ళాను, నాకు పని అయిపోయింది. 2 డేస్ ఉన్నాను. పాప కూడా 2 డేస్ సెలవు. అయితే నేను ఆ 2 డేస్ ఉన్నాను అనమాట. ఉన్న మళ్ళీ మండే మధ్యాహ్నం లంచ్ చేసి బయలుదేరాను. అమ్మ 3కి నన్ను బస్సు ఎక్కించేసింది. అయితే నేను వైజాగ్ వచ్చేసరికి 5:30 6 మధ్య అయింది. దిగిపోయాను, కూర్చున్నాను అనమాట. ఆ ముందు నర్సీపట్నం నాన్ స్టాప్ బస్సులు ఎక్కడైతే ఆగుతాయో ముందర కొన్ని టేబుల్స్ ఉంటాయి కదా, అక్కడ నేను కూర్చున్నాను. కూర్చున్న తర్వాత అయితే సడన్గా నా పక్కకి ఒక అబ్బాయి వచ్చాడండి. ఆ అబ్బాయి కూడా 20-25 మధ్యలో మాత్రమే ఏజ్ ఉంటుంది. అయితే వచ్చాడు, నేను పిల్లల్ని పెట్టుకుని అలా కూర్చున్నాను, మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను. అయితే వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం చేశాడు, వచ్చాడండి, కూర్చున్నాడండి. ఎంతసేపు కూర్చోలేదు, కూర్చున్నాడు. తన పాకెట్ నుంచి ఫోన్ తీసాడు. ఫోను ఆ బల్ల మీద పెట్టేసి లేచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే అన్నీ నేను చూస్తే అలా అబ్జర్వ్ చేస్తున్నాను. అయితే ఎవ్వరు కూడా ఫోన్లు అనేది ఎవ్వరు మర్చిపోరండి. అసలు ఎవ్వరు కూడా ఫోన్లు అనేవి మనకు మెయిన్ థింగ్ ఏంటంటే ఫోనే. అందరూ అసలు ఎవ్వరు ఫోన్ అనేది మర్చిపోరు. అయితే ఏం చేశాడు, నేను ఏమనుకున్నానంటే, అయితే బస్సులు ఏమైనా ఆ ముందర అటువైపు కాకినాడ ఇంకా నర్సీపట్నం విజయనగరం వెళ్ళే బస్సులు అన్నీ అక్కడ ఉంటాయి కదా, అయితే వాటి చెక్ చేసుకోవడానికి గల వెళ్తున్నాడు అని చెప్పేసి నేను అలా కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఇంతకీ రాడు అంతకీ రాడు, చూస్తున్నాను చూస్తున్నాను చూస్తున్నాను. అప్పుడే అక్కడ ఒక కాలేజ్ స్టూడెంట్ ఉన్నాడు అనమాట. ఉంటే, బాబు ఇక్కడ ఒక అబ్బాయి వచ్చి ఫోన్ మర్చిపోయాడు అమ్మ, కొంచెం తీసుకుని వెళ్ళి ఇచ్చేసా అంటే ఆ అబ్బాయి ఫోన్ పట్టుకుని పరిగెట్టాడు. కానీ ఆ అబ్బాయి అక్కడ కనిపించలేదు అనమాట. మళ్ళీ ఆ అబ్బాయి కూడా తెచ్చి ఫోన్ అదే టేబుల్ మీద పెట్టాడు. నేను అక్కడే ఉన్నాను అనమాట. అయితే ఇంతలోనే ఒక ఆమె వచ్చింది, ఒక పెద్దవాడు వచ్చింది. అమ్మ ఈ ఫోను నీదే కదా, కొంచెం తీయమ్మని కూర్చుంటానంటే, నేను ముట్టనండి, నేనైతే ఫోన్ టచ్ చేయలేదండి, నేనైతే ఫోన్ టచ్ చేయను, కొంచెం జరిగి కూర్చోండి అని చెప్పేసి కూర్చున్నాను. అయినా హాఫ్ అన్ అవర్ అవుతుంది, అయినా రాలేదు. ఇంకా నేను చూసాను చూసాను చూసి ఏం చేశానంటే, అక్కడ కౌంటర్లో ఉంటారు కదా వాళ్ళకన్నీ నేను ఇన్ఫామ్ చేశాను అనమాట. అంకుల్ ఇక్కడ ఫోను ఎవరో మర్చిపోయారు, ఒక అబ్బాయి వచ్చాడు, ఇలాగ ఉన్నాడు, ఫోను ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు అంకుల్ అని చెప్పేసి అంటే, అయితే మా స్టాఫ్లో మాదో ఎవరిదో ఉండి ఉంటుందమ్మా సరేలే అని చెప్పేసి ఆ అంకుల్ గారు, అయితే నువ్వు తెచ్చుకోమ్మా అంటే, నేనైతే ముట్టను అంకులు, మీరే రండి తీసుకోండి అని చెప్పేసి అన్నాను. అని అంటే సరేలే అమ్మ అని చెప్పేసి తను వచ్చి ఫోన్ తీసుకున్నాడు. ఆ అంకుల్ ఫోన్ తీసుకున్న వెంటనే 1 మినిట్లో మళ్ళీ తను వచ్చాడండి.
వచ్చి నన్ను అడుగుతున్నాడు అనమాట, ఇక్కడ నా ఫోన్ పెట్టానండి అంటే మీకోసం చూశాను రాలేదు, ఇదిగోండి ఆ అంకుల్కి ఇచ్చేసాను అని చెప్పి. అయితే అంకుల్ దగ్గరికి ఏంటి ఫోన్ నాది అన్నాడు. అన్న తర్వాత నీదేలే ఇస్తాను అని చెప్పి అంటే చేతిలో అంకుల్ గారు ఫోన్ పట్టుకున్నారు. వెంటనే ఆ ఫోన్ తీసేసుకున్నాడు అనమాట. నేను నీదే కదా ఫోను, ఎందుకంత కంగారు పడుతున్నావు, నీ ఫోన్ కాబట్టి నేను ఇచ్చేస్తాను, నువ్వు అంత కంగారు పడాల్సిన అవసరం లేదు అంటే ఒక మాట్లాడు మోటాడు వెళ్ళిపోతున్నాడు అనమాట. వెళ్ళిపోతుంటే అప్పుడు వేరే వేరే స్టాఫ్ కూడా వచ్చారనమాట. వస్తే ఏంటి చెప్పు, అలా లాక్కుని వెళ్ళిపోవడం ఏంటి, నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు మాట్లాడు ఏదో ఒకటి అని చెప్పిన అసలు మాట్లాడు. అప్పుడు కాంప్లెక్స్లో స్వీపర్స్ పనిచేస్తారు కదండి, వాళ్ళు వచ్చి ఏంటి అంటే ఇలా వెళ్ళిపోతున్నాడు అని అంటే ఆవిడ అన్నది, ఈడు పెద్ద ఎదవ, ఇటు ఇక్కడే ఇలాగ దొంగతనాలు అవి చేసుకొని ఉంటాడు, చాలామంది ఇచ్చేసాడు అయినా కూడా ఇది ఈడు ఇది అవ్వలేదు అని. ఎప్పుడైతే ఈడు పెద్ద ఎదవ ఈడు పెద్ద దొంగ అని అన్నదో ఆమె, ఇంకా నిమిషాల్లో నిజంగా ఎంత పరిగెట్టాడంటే ఆ అబ్బాయి వెనకాతల ఇద్దరు కూడా వెళ్ళారండి. అయినా కూడా మనసులో కలిసిపోయాడు. ఎంత ఫాస్ట్గా పరిగెట్టాడో అస్సలు కనే పెంచలేదు. ఏంటి నమ్మితే నమ్మండి లేకపోతే లేదు. ఇప్పుడు ఏదో నేను మీకు షేర్ ఇలా చెప్తున్నాను కానీ నాకైతే అలా జరిగిన తర్వాత నాకైతే అస్సలు గుండె అనేది చల్లబడిపోయిందండి. అంటే నా పక్కన కూర్చున్న అబ్బాయి ఇంత అంటే మనుషుల్ని చూస్తాం కానీ వాళ్ళ నుదుటి మీద వీడు మంచోడు, దొంగోడు, వీడు మోసగాడు అని రాసి ఉండదు కదా. అయ్యో బాబోయ్, ఏమో నేను ఆ అబ్బాయికి ఫోన్ పట్టుకొని వెళ్ళి ఇస్తాను అనుకున్నాడా, లేకపోతే నేను ఆ ఫోన్ టచ్ చేస్తాను అనుకున్నాడా. ఇది ఇప్పుడు అంతా అంతా ఈజీ మనీకి అలవాటు పడిపోయి ఏమో ఫోన్ టచ్ చేస్తే నా ఫింగర్ ప్రింట్స్ పడితే ఏదైనా అవ్వచ్చేమో, అమ్మ నేనైతే ఆ ఫోన్ టచ్ చేయలేదండి. అదంతా జరిగిందనమాట. నా పక్కన కూర్చున్న అబ్బాయి ఇలాగా, అయ్యో మరీ చెప్తున్నాను, ఆ అబ్బాయి ఏజ్ అయితే ఎంత లేదని 20 నుంచి 25 ఇయర్స్ మాత్రమే తనకు ఉందన్నమాట. అంటే చూడండి ఎలా తయారయ్యారంటే అలా తయారయ్యారు జనాలు అనమాట. ఈజీ మనీకి అలవాటు పడిపోయి కుర్రోడు మళ్ళీ అబ్బాయి ఎలా ఉన్నాడో తెలుసా, చక్కగా కాలేజ్ బ్యాగ్ వేసుకొచ్చి ఒక మంచి డ్రెస్ వేసుకొచ్చి ఎలా అంటే అలా కూర్చున్నాడు నా పక్కన. అలా కూర్చున్న అబ్బాయి అసలు తను రావడం ఏంటి, ఫోన్ పెట్టడం ఏంటి, ఒక నిమిషంలో వెళ్ళిపోవడం ఏంటి, మళ్ళీ నేను వేరే అబ్బాయిని పంపించడం ఏంటి, ఆ అబ్బాయికి దొరకకపోవడం ఏంటి, మళ్ళీ ఆ అంకుల్కి ఇచ్చేసరికి మళ్ళీ అంకుల్కి ఇచ్చిన 1 మినిట్లోనే తను వచ్చాడు అనమాట. వచ్చి ఈ ఫోన్ నాది అని చెప్పేసి ఆవిడ ఎప్పుడైతే వచ్చి ఈడు మంచోడు కాదు, ఈడు పెద్ద దొంగ అనేసరికి ఇంకా ఫోన్ పట్టుకొని ఎక్కడికి పరిగెట్టాడో తెలియదు. దొంగ ఇడు మంచోడు కాదు, ఇడు దొంగ అనేసరికి ఎలా పరిగెట్టాడంటే అలా పరిగెట్టాడు. అంటే అలాగుందన్నమాట ప్రజెంట్ సిచ్యువేషన్ అలా ఉంది. ఎవరిని కూడా నమ్మకూడదండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇది నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను, లేకపోతే నాకు కూడా తెలియదు. నేను మీలాగే మీలాంటి దాన్నే కదా, నాకు అస్సలు తెలీదు. నాకైతే ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఏం జరిగింది, ఒక అరగంట సేపు వరకు కూడా నేను అయితే మనిషిని చూస్తే ఇద్దరు చిన్నపిల్లలు, ఏం చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. ఎవరిని ఎవరు పట్టించుకోరు కదండి. అయితే అలా ఉందన్నమాట. అసలు ఏదో పండగ సీజన్ అండి చాలా. అసలు మెయిన్ ఏంటంటే రైల్వే స్టేషన్లోని కానీ కాంప్లెక్స్లోని కూడా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. దయచేసి అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మకూడదు, అస్సలు ఎవరిని నమ్మకూడదు. ఎవరితో మాట్లాడకుండా ఉంటేనే బెటర్ అనమాట. వాళ్ళు సింగిల్గా ఉన్న వాళ్ళు మాత్రమే టార్గెట్ చేస్తారు. అందులోనే సింగిల్గా ఉన్న అమ్మాయిలు మాత్రం చాలా టార్గెట్ చేస్తారు. వాళ్ళు మనిషిలో పశువులో మనకి ఎత్తే అర్థం కాదు. మరి ఇలా ఈజీ మనీ సంపాదించాలని దాంతోనే అలా ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఇంకా అలాగయిందండి, అలాగయింది. అంటే నా లైఫ్లో ఎప్పుడు ఇలా జరిగింది. నేను ఎప్పుడు కూడా వెళ్తాను వెళ్తాను వచ్చేస్తాను, నాకు ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ అనేది జరగదు. ఎందుకంటే నేను నర్సీపట్నం టు వైజాగ్ అమ్మాలు అక్కడ ఉంటారు. నేను వెళ్తాను, పాపకి ప్రతి సాటర్డే సండే సెలవు, నేను ప్రతిసారి వెళ్తాను ఉంటాను. ఎప్పుడు కూడా నేను మధ్యాహ్నం మళ్ళీ లంచ్ చేసే నేను బయలుదేరుతాను అనమాట. తను ఇక్కడ ఉంటారనమాట. అలాంటిది ఫస్ట్ టైం నాకు అలా జరిగింది. ఈసారి సింగిల్గా ప్రయాణం చేయకూడదురా బాబు అని అనిపించింది అనమాట. అంటే అన్ని వేళ అలా ఉన్నది కానీ మన టైం బ్యాడ్ ఏమో, ఆ రోజు నాకు మంచేనేమో. నేను ఇంకా ఫోన్ టచ్ చేయలేదు. వెంటనే అంకుల్ గారికి ఇన్ఫామ్ చేయడం బట్టి నేను ఏమో నేనా ఫోన్ పట్టుకొని వెళ్ళిస్తే ఏమో ఏం చేస్తాడో, నా మెడలో ఒక తాడు ఉంది ఏమో కదా, ఏదైనా ఏ మొత్తం మంది జల్లేస్తారో లేకపోతే ఏం చేస్తారో. అసలు ఇద్దరు నాకు చిన్నపిల్లలు, అలా ఉందన్నమాట. దయచేసి ఎవరిని నమ్మకండి. ఎవరితో అసలు మనకి ఎందుకండి పక్క వాళ్ళతో మాట్లాడే అవసరం మనకేముంది, మనకి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. అర్థమైందా? అంటే నాకు జరిగిన సిచ్యువేషన్ మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు పండగలకి అందరూ ఊర్లు వెళ్తూ ఉంటారు. ఈ టైంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే మనం ఊరు వెళ్తూ ఉంటాం, మన పక్కనే ఉంటారు, వాళ్ళు మంచోళ్ళో చెడ్డోళ్ళో వాళ్ళ నుదుటి మీద రాసి ఏమి ఉండదు కదా, మనకేం తెలుసు. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీ లగేజ్ అంతా మీ దగ్గర పెట్టుకోండి. అసలు చిన్నపిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు కూడా చాలామంది పిల్లలతో మాట్లాడతారు, వాళ్ళని తీసుకెళ్తారనమాట. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి. అసలే పండగ సీజను, ఎలా ఉన్న కాంప్లెక్స్లు కానీ చాలా రద్దీగా ఉన్నాయన్నమాట. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండి వెళ్ళండి అనమాట. అంటే ఇది నాకు జరిగింది కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను. అంటే ఈ మెసేజ్ అనేది ఒక్క ఎంతో కొంతమందికి యూజ్ అవుతుందని మాత్రమే నేను ఈ వీడియో చేయగలుగుతున్నాను. కానీ ఎందుకంటే నేను ఫేస్ చేశాను కదా, నేను ఫేస్ చేశాను, నాకు చాలా భయం వేసింది. తర్వాత నేను 4 డేస్ వరకు మనకి ఇంకా అవే ఆలోచనలు అనమాట, నాకు అవే ఆలోచనలు అలాగే ఉండిపోయాను. మా ఆయన అంటారు, మా ఇంకే ఊరికి ఇంకా అలా మైండ్లో పెట్టేసుకుంటావు, వదిలేయచ్చు కదంటే ఏం వదిలేస్తావు, నా పక్కనే వచ్చి దొంగడు కూర్చుంటే నేను ఎలా వదిలేస్తాను, నేను ఎలా వదిలేస్తాను బాబు, నేను అస్సలు మనిషిని అవ్వలేకపోయానండి. ఇది జరిగిన విషయం. ఇది కొంతమందికైనా నా వీడియోస్ చూసి కొంతమందికైనా మీరు షేర్ చేస్తారని అనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియోని మాత్రం షేర్ చేయండి, ఎవరిని నమ్మకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? Okay, bye.